ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు పథకాన్ని రెండేళ్లలో అమల్లోకి తెస్తామని మంత్రి నారాయణ తెలిపారు. చెత్త నుంచి సంపద సృష్టించే దిశగా కూటమి ప్రభుత్వం వినూత్న చర్యలకు శ్రీకారం చుట్టిందన్నారు. గత ప్రభుత్వం దెబ్బతీసిన వ్యవస్థల్ని సరిచేస్తూనే పట్టణాల అభివృద్ధిపై దృష్టి సారించామన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందంటున్న మంత్రి నారాయణతో ETV ముఖాముఖి.
మంత్రి నారాయణ ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఉన్న సీనియర్ మంత్రి. కానీ నారాయణ అంటేనే రాజధాని మంత్రి అన్న ఒక పేరు పడింది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనూ ఆయన రాజధాని ప్రాంత అభివృద్ధికి సంబంధించిన పనులు నిర్వర్తించడం, అలాగే ప్రస్తుతం కూడా అదే బాధ్యతలు కొనసాగించడంతో ఈ ముద్రలోనే ఆయన ఉన్నారు. కానీ నారాయణ రాజధాని ప్రాంతానికి సంబంధించి కాకుండా ఇంకా ఏ ఏ శాఖలు నిర్వర్తిస్తున్నారు, అలాగే దానికి సంబంధించి ఏడాది కాలంలో ఎలాంటి పురోగతి సాధించారన్నది ఆయన మాటలోనే అడిగి తెలుసుకుందాం. సార్, ఏదైతే రాజధాని ప్రాంతానికి సంబంధించి అమరావతి ఏదైతే గత ఐదేళ్ల విధ్వంసం కావచ్చు, దానికి సంబంధించి మళ్ళీ పునర్నిర్మాణానికి సంబంధించి ఈ చట్టపరంగా ఇష్యూస్ అన్ని సాల్వ్ చేసుకోవటం, మళ్ళీ టెండర్లు పిలవటం, మళ్ళీ పునర్నిర్మాణానికి సంబంధించి ఒక ప్రణాళిక రూపొందించుకుని దాని పరంగా తీసుకెళ్తున్నారు. అది కాకుండా అసలు రాష్ట్ర వ్యాప్తంగా మీకు సంబంధించిన పట్టణాభివృద్ధి అలాగే మున్సిపల్ శాఖలకు సంబంధించి మీరు ఏ ఏ కార్యక్రమాలు ఈ ఏడాది కాలంలో చేపట్టారు?
అంటే మున్సిపల్ శాఖలో నుండి జనరల్గా పబ్లిక్ కోరుకునేది ఫస్ట్ సాలిడ్ వేస్ట్. ప్రతిరోజు ఇంట్లో నుంచి వచ్చే చెత్త ఏదైతే ఉంటుందో, హోటల్స్ కావచ్చు, ఇళ్ళు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్, అది డిస్పోజ్ చేయాలని కోరుకుంటారు. ఎందుకంటే అది రెండు రోజులు పేరుకుంటే అనేక వ్యాధులు వస్తాయి. ప్రతి ఇంటి నుంచి, కిచెన్ నుంచి కానీ, బాత్రూమ్ నుంచి కానీ, టాయిలెట్స్ నుంచి కానీ వచ్చే వాటర్ని డ్రైన్స్ ద్వారా ట్రీట్ చేసి బయటికి పంపించాలని కోరుకుంటారు. రెండు, ఎందుకంటే మెయిన్ దోమలు లేని నగరం కావాలంటే ఫస్ట్ ఆ యొక్క వాటర్ ఏదైతే బాత్రూమ్స్, టాయిలెట్, కిచెన్ నుంచి వస్తుందో దాన్ని ట్రీట్ చేసి పంపించాలి. మూడవది, రైనీ సీజన్లో నీళ్లు ఫ్లో అయ్యేటట్టుగా డ్రైన్స్. నాలుగవది, తాగటానికి చక్కటి నీరు, స్వచ్ఛమైన నీరు, అది కూడా surface water, treated water. Next roads, lights. ఈ ఆరు ఏ మున్సిపాలిటీలైనా ప్రజలు కోరుకునే బేసిక్ ఇష్యూస్. వీటి తర్వాత స్కూల్స్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ట్రాఫిక్ సమస్యలు కావచ్చు, లేదా పార్కులు కావచ్చు, సెంటర్ డివైడర్లు కావచ్చు, ఇలా అనేక సమస్యల్ని యాక్చువల్గా ఉన్నాయి. నెక్స్ట్ సెకండ్ కేటగిరీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా వీటికే ప్రయారిటీ ఇచ్చాం. అయితే తిరిగి వచ్చిన తర్వాత వీటికే ప్రయారిటీ ఇస్తూ ముందుకు పోతున్నాం. ఉదాహరణకి ఫస్ట్ తీసుకుంటే డ్రింకింగ్ వాటర్. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో నేను మినిస్టర్గా ఉన్నప్పుడు ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు లోన్ తెచ్చాం. డెబ్బై పర్సెంట్ కేంద్ర వాళ్ళు ఇస్తారు, థర్టీ పర్సెంట్ మనం పే చేయాలి. చాలా తక్కువ ఇంట్రెస్ట్ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ది. అయితే గత ప్రభుత్వం వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ సెవెంటీ పర్సెంట్ ఇస్తే థర్టీ పర్సెంట్ ఒక ప్రాజెక్ట్ ఆగిపోయింది.
మన జూన్కు టైం అయిపోయింది. మళ్ళా ముఖ్యమంత్రి గారి ద్వారా కేంద్రంతో ఫాలోఅప్ చేసి ఆ ప్రాజెక్ట్ని రివైజ్ చేయించాం. అది కాకుండా అమృత స్కీమ్లో డ్రింకింగ్ వాటర్ కోసంగా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తే, వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వక అది ఆగిపోయింది. ఈ రెండు ఆల్మోస్ట్ ప్రాజెక్ట్ని రివైజ్ చేసాము, కేంద్ర ప్రభుత్వం ఒప్పించుకున్నాం. ఈ మంత్లో టెండర్లు పిలుస్తున్నాం. దీని ద్వారా ఇది కంప్లీట్ చేస్తే రాబోయే రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తాం. ఇదైతే ఎనభై ఐదు శాతం ఇళ్లకి రాష్ట్రంలో ఉండే మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి ట్యాప్ కూడా వస్తుంది, surface water, treated water. So first రెండు రాబోయే రెండు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఈ యొక్క ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ప్రాజెక్టు కావచ్చు అమృత్, లేదా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ కావచ్చు ఐదు వేల మూడు వందల యాభై, ఈ రెండు కంప్లీట్ చేసి ఎనభై ఐదు పర్సెంట్కి ఇచ్చి మిగతా పదిహేను పర్సెంట్ కూడా టేకప్ చేసి రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా కంప్లీట్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగా పోతుంది. రాజమండ్రి టెండర్లు అయిపోయినాయి. కర్నూలు, కడప ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. గుంటూరు ప్లాంట్ కూడా ఎక్సెస్ అయిపోతే మళ్ళీ ఒకటి విజయవాడలో మరొక ప్లాంట్ పెడుతున్నాం. ఏడు ప్లాంట్లు వస్తున్నాయి. ఈ ఏడు ప్లాంట్లు వస్తే రోజు వచ్చే ఆరు వేల ఐదు వందల టన్నుల చెత్తలో ఆరు వేల టన్నులు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ పోయి బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుద్ది. రాష్ట్రంలో గత ప్రభుత్వం వదిలేసిపోయిన ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని అక్టోబర్ రెండవ తేదీకి పూర్తి చేయడం జరుగుతుంది. వర్షాలు వస్తే నీళ్లు పోవటానికి అనేక సమస్యలు ఉన్నాయి. అన్ని దగ్గరలా ప్రతి ఊర్లోనుంది. దానికి స్టామ్ వాటర్ కూడా ప్రణాళిక చేయమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఖజానా ఖాళీ అయినప్పటికీ యాక్చువల్గా దానికి అర్బన్ అథారిటీస్ ద్వారా చేసి చేయిస్తామనే ఉద్దేశంతో యాక్చువల్గా దాన్ని అధికారులను కూర్చొని డిస్కస్ చేస్తున్నాం. త్వరలో దాని మీద కూడా ఒక డెసిషన్ తీసుకుంటాం. ఆల్రెడీ రోడ్స్, లైట్స్ ప్రతి దగ్గర ఆల్మోస్ట్ వర్క్ చేస్తున్నారు. ఆ బాధ్యతని మున్సిపాలిటీస్కి వదలుచుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం సాలిడ్ వేస్ట్, తర్వాత డ్రింకింగ్ వాటర్, ఈ రెండు టేకప్ చేయటం, తర్వాత లిక్విడ్ వేస్ట్ వచ్చి అంటే డ్రైన్స్ అర్బన్ అథారిటీస్కి ఇవ్వాలనే బాధ్యత పెట్టుకొని మున్సిపాలిటీస్ లైట్స్ రోడ్ చేసుకుంటే స్మూత్గా ఫైనాన్షియల్ ప్లానింగ్ స్మూత్గా జరుగుతుందని అధికారులతో మాట్లాడుతున్నారు. త్వరలో ఒక డెసిషన్ తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. రాబోయే మూడు సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని నర్సరీలు వేగవంతంగా డెవలప్ చేయమని డిప్యూటీ సీఎం గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. దాని ఈ విధంగా నా శాఖలో ఏదైతే ప్రజల యొక్క బేసిక్ నీడ్స్ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తూ సెకండ్ ప్రయారిటీకి అది ఇవ్వాలి ఇస్తూ ముందుకు పోతూ ఉన్నాం.
నగరాల అభివృద్ధి అంటే కేవలం రాజధాని అమరావతి మీదే దృష్టి కేంద్రీకరించారనే ఒక విమర్శ ఉంది. ఇది కాకుండా ఇతర నగరాల అభివృద్ధి ఎలా మీరు ప్లాన్ చేశారు ఏంటి?
నేను నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ యాక్చువల్గా నా ఆధ్వర్యంలో ఉన్నాయండి. ఖజానా లేకపోయినా ఈరోజు పీపీపీ మోడల్లో, యాన్యుటీ మోడల్లో ముందు తీసుకుపోతూ ఈ యొక్క రాష్ట్రంలో రాబోయే రెండు సంవత్సరాల్లో మెజారిటీ డెవలప్ ఉండేటట్టుగా ముందుకు అడుగులేయటానికి యాక్చువల్గా ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది.
ఈ మెట్రో రైల్ ప్రాజెక్టుకు సంబంధించి మీ ప్రణాళిక?
రీఆర్గనైజేషన్ యాక్ట్లోనే ఉంది. ఫీజిబిలిటీ స్టడీ చేసేమని ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా కేంద్రంతో మాట్లాడటం జరిగింది. ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఫైనాన్స్ చేస్తామని చెప్పడం జరిగింది. అక్టోబర్లో విజయదశమి నాటికి ఈ వర్క్ టేకప్ చేసేటట్టుగా ప్రణాళికలు రచించి ముందుకు పోతుంది. భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తే ట్రాఫిక్ జామ్ కాకుండా ఇరవై రెండు రోడ్లు ప్లాన్ చేశాం. కొన్ని రోడ్లు మున్సిపల్ కార్పొరేషన్ చేస్తుంది, కొన్ని రోడ్లు విఎంఆర్డీసీ చేస్తుంది. ఆ విధంగా ఏదైతే విశాఖపట్నంలో మెట్రో వస్తుందో ఆ మెట్రోకి సంబంధించి రోడ్లు, యాక్చువల్గా ఎయిర్పోర్ట్కి సంబంధించిన రోడ్లు కూడా ఈరోజు టేకప్ చేసి ముందుకు పోతూ ఉన్నాం.
అలాగే రాయలసీమ ప్రాంతంలో ప్రధాన నగరాలు తిరుపతి కానీ కర్నూలు కానీ వీటి అభివృద్ధికి సంబంధించి మీ దగ్గర ఉన్న ప్రత్యేక ప్రణాళిక?
రాయలసీమలో కొన్ని హార్డ్వేర్ ఇండస్ట్రీస్ రావాలని, అదేవిధంగా ఈ సముద్ర తీరం ఏదైతే నెల్లూరు నుంచి శ్రీకాకుళం దాకా సముద్ర తీరంలో పోర్ట్ బేస్డ్ ఇండస్ట్రీస్ రావాలని ఒక పక్కా ప్రణాళికతో యాక్చువల్గా ఈరోజు పోతున్నారు. ఇరవై లక్షల జాబ్స్ని క్రియేట్ చేయటమే ఒక ధ్యేయంగా పెట్టుకొని అటు ముఖ్యమంత్రి గారు, యువనాయకుడు లోకేష్ కూడా వర్క్ చేస్తున్నారు. అనేక దేశ విదేశాల్లో ఉన్న ఇండస్ట్రీస్ని యాక్చువల్గా ఇన్వైట్ చేసి పేదలు నిరుపేదలకి టిడ్కో హౌసెస్ టేకప్ చేసాం. ఒక హై క్లాస్ హౌసెస్ ఎలా ఉంటాయో అలా చేయాలని ముఖ్యమంత్రి గారు చెప్తే చేస్తే గత ప్రభుత్వం నిర్వీర్యం చేసి ఏదైతే ఐదు లక్షల హౌసెస్ మేము టెండర్లు పిలిచామో వాటిని రెండు లక్షల అరవై ఒక్క వేలకు తగ్గించింది. అవి కూడా లక్ష యాభై వేలు కూడా పూర్తి చేయాల. ఆ రోజు మేము డిజైన్ చేసింది లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వం, లక్ష యాభై వేలు రాష్ట్ర ప్రభుత్వం, తొంభై వేలు రాష్ట్ర ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంటే మూడు లక్షల తొంభై వేలు మేము ఇచ్చేటట్టుగా, మిగతాది వాళ్ళకి లోన్ ఏర్పాటు చేస్తే కొద్ది కొద్దిగా కట్టుకునేటట్టుగా. కానీ గత ప్రభుత్వం కొందరి మీద లోన్ రైజ్ చేసి వాళ్ళకి ఇల్లు కట్టలా, ఈఎంఐలు వస్తున్నాయి, వాళ్ళు కట్టాలా, వాళ్ళ అకౌంట్ ఎన్పి అయిపోయింది. ఈరోజు మళ్ళా మేము లోనుకు పోతే బ్యాంకులు ఏమంటున్నాయంటే ఫస్ట్ ఆ ఈఎంఐ కట్టండి, నూట నలభై కోట్లు ఫస్ట్ కట్టండి తర్వాత ఇస్తామని ఆపేశారు. పేర్లు మార్చేశారు. ఎవరికైతే పేదలు నిరుపేదలకు ఐడెంటిఫై చేసి వాళ్ళు తీసేశారు. అంటే అమరావతి రాజధాని ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టేకప్ చేశామో అది ల్యాండ్ పుల్లింగ్ చేయటానికి, లేఅవుట్ చేయటానికి, తర్వాత ఆ కాంట్రాక్ట్లు ఎవరైతే డిజైన్ చేస్తారో బిల్డింగ్స్, దానికి ఎక్కువ సమయం పోయిందండి. లాస్ట్ వన్ ఇయర్లో, వన్ ఇయర్ ఎయిట్ మంత్స్లోనే బిల్డింగ్స్కి రోడ్లకి టెండర్స్ పిలిచాం. అప్పటికే తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టాం. ప్రభుత్వం బావటం మూడు ముక్కలు ఆట ఆడటం గత ప్రభుత్వం. మా ముఖ్యమంత్రి గారు యాక్చువల్ ఎలక్షన్ చాలా క్లియర్గా చెప్పారు, ప్రభుత్వం రాగానే స్టార్ట్ చేస్తామని. అన్న ప్రకారం ఈ ప్రభుత్వం రాగానే దాని మీద దృష్టి సాధించాం. మొత్తం మీద యాక్చువల్గా ఏదైతే అరవై నాలుగు వేల కోట్లకి యాక్చువల్గా అనుకున్నామో మెజారిటీ టెండర్లు అయిపోయినాయి. దాదాపు పదివేల మంది వర్కర్స్ యాక్చువల్గా వర్క్ చేస్తున్నారు. ఏదైతే రాష్ట్ర ప్రజలకి మాట ఇచ్చామో ఖచ్చితంగా మూడు సంవత్సరాలు అమరావతి రాజధాని కట్టి ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒకటి చేయడం జరుగుతుంది.
ఇది ఏడాది పాలనకు సంబంధించి పురపాలక అలాగే పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ స్పందన. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో విఎస్ఎన్ కృష్ణ, ETV న్యూస్, అమరావతి.